హాయ్ ఎవరివన్, ఇదైతే మంగళవారం సాయంత్రం రొటీను. మంగళవారం సాయంత్రం నేను ఏం చేస్తాను చెప్పేసి అయితే తీసాను. ఇక్కడ వచ్చేసి చేపలు ఉన్నాయి, చేపలు ఎండ్రకాయలు. మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు మా వారైతే తీసుకొచ్చారు. హాఫ్ కేజీ ఎండ్రకాయలు, చిన్న చేపలను అయితే తీసుకొచ్చారు. వాటిని అయితే మధ్యాహ్నం అయితే వాటర్లు వేసి అయితే పెట్టాను. రెండింటిని అయితే వాటర్లో వేసేస్తే పెట్టేసి లంచ్ చేసిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అలా అవుతుంది. ఈ టైంలో అయితే వాటిని అయితే క్లీన్ అయితే చేయడం స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ ముందుగా అయితే ఎండ్రకాయలు అయితే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. ఎండ్రకాయలు క్లీన్ చేయడం సింపుల్, చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు, తొందరగా కూడా అవుతుంది. ఎండ్రకాయలు క్లీన్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అయితే ఈ చిన్న చేపలను అయితే రుద్దుతున్నాను. అవి అయితే రుద్దుతుంటే చేతిలో నుంచి కిందికి అయితే పడిపోతున్నాయి. ఇలా అయితే చేపలను కూడా అన్నిటిని అయితే రుద్ది రెండిట్లో అయితే ఉప్పు పసుపు వేసి మంచిగా అయితే వాటిని అయితే ఇక్కడ కడుక్కుంటున్నాను నేను. ఎండ్రకాయల్ని చేపలను అయితే మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగి అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. అవి కడిగిన తర్వాత అయితే ఇక్కడ పిండి అయితే అయిపోయింది, జొన్న పిండి. దాన్ని అయితే నెలకు ఒకసారి 5 to 6 kg అయితే పట్టించుకుంటాను. అందుకోసం అని చెప్పేసి అయితే జొన్నలను కూడా క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి జొన్నలను అయితే ఒక చాట్లోకి వేసుకుని వాటిని అయితే మంచిగా అయితే చెరుక్కోవాలి. జొన్నలు మొత్తం అయితే క్లీన్గా చెరుక్కుని అయితే పక్కకైతే తీసి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి వాటితో పాటు రాగి పిండి కూడా తయారు చేసుకుందామని చెప్పేసి రాగి పిండి కోసం కూడా 1 కేజీ రాగులను అయితే తెచ్చుకున్నాను. వాటిని కూడా చెరగడం కోసం అని చెప్పేసి చాట్లు అయితే పోసాను. ప్రతి నెల రాగి పిండిని కూడా పట్టించుకుంటాను నేను జొన్న పిండితో పాటు.
రాగుల్ని కూడా మంచిగా అయితే చెరిగేసాను. చెరిగేసి వాటిని కూడా ఒక కవర్లో అయితే వేసేసుకున్నాను. రాగుల్ని జొన్నలను అయితే గిన్నె దగ్గరికి అయితే తీసుకెళ్ళా. గిన్నెలు అయితే పట్టించుకుంటాను నేను. ఇట్లా సాయంత్రం పూట వెళ్ళేసి అయితే పిండి అయితే పట్టించుకొని వచ్చాం. రెండు పిండిలు ఇంటికి పట్టించుకొని వచ్చిన తర్వాత సాయంత్రం వచ్చేసి అయితే ఇక్కడ చాయ్ అయితే పెడుతున్నాను. ఇక్కడ చాయ్ పెట్టిన తర్వాత వచ్చేసి రాగి పిండిని అయితే జల్లించుకోవాలి. రాగి పిండిని అయితే ఒకసారి అయితే మొత్తం అయితే జల్లడ పట్టేసి అయితే ఒక బాక్స్లో పెట్టుకుంటాను ప్రతిసారి. ఎందుకంటే ప్రతిరోజు పొద్దున చేయడం జల్లడ పట్టడం అంటే కుదరదు. ఒకసారి పట్టేసుకుంటే రాగి జావ కోసం ఒక నెల వరకు అయితే వస్తుంది. అందుకని చెప్పేసి దాన్ని అయితే మంచిగా అయితే జల్లడ పట్టుకున్నాను. ఇక్కడ ఇలా జల్లడ పట్టి పెట్టుకుంటే అందులో ఏమన్నా ఉంటే కూడా పోతుంది. ఒకసారి పట్టేసుకున్నామంటే నెల వరకు అయితే యూజ్ అవుతుంది అనమాట. అందుకు చెప్పేసి అయితే ఇలా రాగి పిండిని జొన్న పిండిని అయితే నీట్గా జల్లడ పట్టేసి అయితే ఇట్లా బాక్సులు వేసి అయితే పెట్టేసుకుంటాను. ఎంతమందికి అలవాటు ఉందో చెప్పండి జొన్న రొట్టె చేసుకోవడం డైలీ నైట్, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి రెండు పిండిలను అయితే నీట్గా అయితే జల్లడబట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత ఆ లోపు అయితే చాయ్ కూడా మసిలిపోయింది. చాయ్ కూడా పోసేసి తర్వాత అయితే వచ్చేసి ఇక్కడ మధ్యాహ్నం క్లీన్ చేసుకున్న చేపలు ఇవి. ఈరోజు చేపలు కర్రీ చేయడం కోసం అని చెప్పేసి అయితే చేపలను అయితే తీసుకున్నాను. ఎండ్రకాయలను అయితే రేపటి కోసం అని చెప్పేసి వాటికైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఎండ్రకాయలు ఒక బాక్స్లో వేసి. నైట్ డిన్నర్లోకి వచ్చేసి అయితే ఈరోజు చిన్న చేపలతో అయితే కర్రీ చేస్తున్నాను ఇగురులాగా. అందుకోసం అయితే అందులో ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మసాలా కోసం అయితే ధనియాలు, మెంతాలు, జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి వేసి మసాలాను అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఒక రెండు పెద్ద ఆనియన్స్ అందులో వెల్లుల్లి వేసి దాన్ని కూడా మంచిగా పేస్ట్ అయితే చేసుకున్నాను బరకగా. పొయ్యి మీద ఒక మట్టి పాత్ర అయితే పెట్టి అందులో అయితే ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందే మిక్సీ పట్టుకున్న ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ చేసి దాన్ని అయితే బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, మెంతులు, ధనియాలు, అల్లం, వెల్లుల్లి వేసిన పేస్ట్ని కూడా వేసి దాన్ని కూడా మంచిగా అయితే ఫ్రై చేసాను. ఇక్కడ అది మంచిగా రెండు ఫ్రై అయిన తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు టమాటాలను కూడా వేసుకున్నాను. టమాటాలను కూడా మంచిగా అయితే మగ్గించుకున్నాను. ఇక్కడ బాగా మగ్గించుకున్న తర్వాత అందులో అయితే ముందే కారం వేసాను మ్యాగ్నెటింగ్ కోసం కానీ చెప్పేసి అయితే ఇక్కడ ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను నేను. ఒక స్పూన్ కారం వేసి కొంచెం వాటర్ అయితే వేసుకొని దాన్ని అయితే బాగా మగ్గబెట్టుకుంటున్నాను ఇక్కడ. అదైతే ఒకసారి అయితే ఒక 5 నిమిషాలు అయితే మంచిగా మగ్గించుకున్నాను. ఇలా మగ్గించి మళ్ళొకసారి అయితే కింద అడుగు పట్టకుండా అయితే కలుపుతూ అయితే ఒక 10 మినిట్స్ వరకు అయితే మంచిగా మగ్గించుకున్నాను.
ఇలా బాగా మగ్గి ఆయిల్ పైకి తేలినప్పుడు ఒక్కసారి అయితే దాన్ని అయితే మంచిగా అయితే కలిపేసుకొని ముందే మ్యాగ్నేట్ చేసుకున్న చేపలను అయితే అందులో వేసుకున్నాను. చేపలు వేసిన తర్వాత అయితే వాటిని అయితే మెల్లగా అయితే కలుపుకుంటున్నాను. ఒకసారి మంచిగా అయితే మెల్లగా కలిపేసి ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేస్తే మగ్గించుకున్నాను. మగ్గించుకున్న తర్వాత అందులో గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసి దాన్ని అయితే ఒకసారి అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి క్లాత్ సహాయంతో అయితే కలిపేసి అందులో 2 వెల్లుల్లిపాయలు అలాగేసేసి టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసి ఒక్కసారి అయితే మంచిగా కలిపేసి అయితే ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకున్న తర్వాత మధ్యలో మధ్యలో కలుపుతూ అయితే కర్రీని అయితే మంచిగా దగ్గరికి అయితే మగ్గించుకున్నాను. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. చేయడం కూడా చాలా సింపుల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే అందులో కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి అయితే కలుపుకున్నాను. థిక్ గ్రేవీతో కర్రీ అయితే సింపుల్గా చాలా టేస్టీగా అయితే రెడీ అయింది. ఇలా చేపల కర్రీ రెడీ అయిన తర్వాత అయితే నేను నైట్ అయితే జొన్న రొట్టెలు చేసుకుంటాను. రెగ్యులర్గా డైలీ కూడా చేస్తాను. జొన్న రొట్టెలకు అని చెప్పేసి అయితే ఇక్కడ వాటర్ అయితే పెడతాను. ఒక పెంక పెట్టి పెంక పైన వాటర్ అయితే పెట్టా గరం కావడం కోసము. అది గరం అయ్యేలోగా అయితే పిండిని అయితే కొంచెం జల్లెడ పట్టుకున్నాను. జల్లెడ పట్టుకున్న లోగా అయితే వాటర్ అయితే మంచిగా హీట్ అయ్యాయి. అందులో అయితే కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అయితే ఒక ఖర్చుతో అయితే కలుపుకుంటున్నాను నేను ఇక్కడ. చేత్తో కలిపితే కాలుతుందని చెప్పేసి ఇలా పిండి మొత్తాన్ని అయితే మంచిగా అయితే కలుపుకున్నాను నేను. తర్వాత ఒక రొట్టెకు కావాల్సినంత పిండి తీసుకొని దాన్ని అయితే మంచిగా అయితే కలపాలి. ఇక్కడ పిండి బాగా కలిపితే రొట్టె అనేది చాలా బాగా పొంగుతూ అయితే ఎక్కువసేపు అయితే మెత్తగా ఉంటుంది. తర్వాత ఇలా రౌండ్ బాల్లా చేసుకొని దాని కింద అయితే కొంచెం పిండి అయితే పొడి పిండి అయితే వేసుకొని రొట్టె అయితే చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మీద అయితే రొట్టె అయితే చేశాను నేను. తర్వాత అయితే రొట్టెని అయితే మెల్లగా అయితే పెంక పైన తీసుకోవాలి. ఇలా పెంక పైన రొట్టె వేసి దాన్ని అయితే కొంచెం ఒక 2 నిమిషాలు అయితే మంచిగా కాలనివ్వాలి. అలా కాలిన తర్వాత దానికైతే ఒక క్లాత్ సహాయంతో అయితే వాటర్ అయితే చుప్పెట్టుకోవాలి మొత్తము. ఇలా వాటర్ పెట్టేసి దాన్ని అయితే రెండో వైపుకి అయితే తింపుకోవాలి.
ఇలా రెండు వైపులు తింపుతూ అయితే నైట్ డిన్నర్లోకి అయితే జొన్న రొట్టెలు కూడా చేసుకున్నాను నేను. ఒక రొట్టె అయితే కాలుతుంది, ఇంకొక రొట్టె అయితే ఇక్కడ తయారు చేసుకుంటున్నాను. ఇలా సైడ్లన్నీ కాలేటట్టు అయితే దాన్ని అయితే తింపుతూ అయితే కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది చిన్న చేపలతో జొన్న రొట్టె. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. జొన్న రొట్టె చేయడం చాలా తేలిక, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ తర్వాత క్లీనింగ్ పెద్ద ప్రాసెస్ అయితే అవుతుంది. జొన్న రొట్టె చేసిన తర్వాత గ్యాస్ పైన గ్యాస్ కట్ట మొత్తం అనేది అయితే కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఎక్కువగా ఉంటుంది. నైట్ డిన్నర్లోకి అయితే చిన్న చేపలు జొన్న రొట్టెలు అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్